V two news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాల దోష నివారణార్థం శాంతి అభిషేక పూజలు. పాల్గొన్న ఈవో బాపిరెడ్డి, ఇతర అధికారులు. ఓటేరు భూముల వ్యవహారంలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై సంచలన ఆరోపణ చేసిన మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కుమ్మక్కై srikalahasti రైతులకు ఎమ్మెల్యే ద్రోహం చేస్తున్నారని వ్యాఖ్య. జన ఔషధి దివస్ ను సందర్భంగా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రంపై srikalahasti లో అవగాహన సదస్సు. పాల్గొన్న Srikalahasti government hospital superintendent Vijayalakshmi. Tirupati collectorate లో అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర సమీక్షా సమావేశం. రానున్న వేసవి దృష్ట్యా జిల్లాలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆదేశం. వైద్య రంగంలో సేవలు అందిస్తూ మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్న Srikalahasti government hospital superintendent Vijayalakshmi. Srikalahasti ఆలయంలో శాంతి అభిషేక పూజలు చేపట్టారు. మహాశివరాత్రి ఉత్సవాలు ముగియడంతో దోషాల నివారణ కోసం ప్రత్యేక పూజలు చేపట్టారు. srikalahasti ఆలయంలో శాంతి అభిషేక పూజలు చేపట్టారు. మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు, దోషాలు జరిగి ఉంటే వాటి నివారణార్థం ఈ ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఉత్సవాల సందర్భంగా గత నెల ఇరవై ఒకటి నుండి ఈ నెల ఐదవ తేదీ వరకు జరిగిన పూజలు, ఇతర ఉత్సవ కార్యక్రమాలు, ఏదైనా తప్పులను, దోషాలను నివారణ కోసం srikalahasti ఆలయంలో పూజలు చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు వివిధ రకాల శాంతి అభిషేకాలను నిర్వహించి హోమ పూజలు చేశారు. అనంతరం ఉత్సవ మూర్తులకు విశేష అలంకారాలు చేసి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాల్లో ఆలయ అర్చకులు సోమనాథ్ గురుకుల్, అర్ధగిరి స్వామి, ఆలయ E O Bapireddy, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushana Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పవిత్రవాణి.
srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ఎస్ఎస్వి నాయుడు తీవ్ర ఆరోపణలు చేశారు. tirupati ఓటేరు చెరువు వ్యవహారంలో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో బొజ్జల సుధీర్ రెడ్డి కుమ్మక్కై srikalahasti రైతులను మోసం చేస్తున్నారని అన్నారు. ఈ వ్యవహారం అధిష్టానం దృష్టికి ఇప్పటికే తీసుకువెళ్లానని స్పందించిన ముఖ్యమంత్రి రైతులకు న్యాయం చేయాలని ఆదేశించారని అన్నారు. srikalahasti మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. ఇకపై ఎప్పటికప్పుడు అధిష్టానం అనుమతితో ఎమ్మెల్యే అవినీతిని బయటపెడతానని హెచ్చరించారు. srikalahasti రైతాంగానికి బొజ్జల సుధీర్ రెడ్డి ద్రోహం చేస్తున్నారని మండిపడ్డారు. tirupati ఓటేరు చెరువుకు srikalahasti రైతులకు ఉన్న భూములకు ఎలాంటి సంబంధం లేకున్నా వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో బొజ్జల సుధీర్ రెడ్డి కుమ్మక్కై srikalahasti రైతులు కడుపులు కొట్టే విధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. పంతొమ్మిది వందల ఆరు బ్రిటిష్ నాటి రికార్డుల ప్రకారం చెరువు కాదని కుంజు పొలమని అయితే దీన్ని మసిబూసి మారేడుకాయ చేస్తూ రైతుల కడుపు కొట్టడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ భూమిలో ఉన్న ప్రాంతాన్ని గొడ్డేరు అంటూ అసెంబ్లీలో బొజ్జల సుధీర్ రెడ్డి ప్రస్తావించడం సరికాదని అన్నారు. దీని కారణంగా రైతులు నష్టపోతారని తెలిపారు. srikalahasti రైతులకు తాను అండగా నిలబడుతుంటే తనపై దుష్ప్రచారాలు చేస్తూ చాడీలు చెప్పి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డికి బొజ్జల సుధీర్ రెడ్డి వంతు పాడడం తగదన్నారు. బొజ్జల సుధీర్ రెడ్డికి చెవిరెడ్డికి మధ్య మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందని ఆరోపించారు. గత తొమ్మిది నెలలుగా బొజ్జల సుధీర్ రెడ్డి అవినీతి చూస్తూ పార్టీ కోసం సైలెంట్ గా ఉన్నానని అన్నారు. ఇకపై చూస్తూ ఊరుకోనని ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. ఇప్పుడు కూడా ఇదే విషయంపై చంద్రబాబుతో మాట్లాడానని, తర్వాత రైతులకు న్యాయం చేయమని చంద్రబాబు ఆదేశించారని వెల్లడించారు. ఇకపై ప్రతి వారం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వ్యవహారాలకు సంబంధించి వివరాలు మీడియాకు వెల్లడిస్తానని సంచలన ప్రకటన చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ పర్మిషన్ తోనా మీడియాకు వెల్లడిస్తామని టీడీపీని, కాళహస్తి ప్రజల్ని కాపాడుకోవడమే తమ లక్ష్యమని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి నేను ఇచ్చిన విజ్ఞప్తిని ఆయన పరిగణించి వారికి సహాయం చేయమని కలెక్టర్ గారికి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయ్యా, మా రైతులు ఉండేటటువంటి వ్యవసాయ భూమి మూడు వందల డెబ్బై ఏడు, అది పంతొమ్మిది వందల ఆరులోనే బ్రిటిష్ గవర్నమెంట్లో దాని పుంజ భూమిగా, గవర్నమెంట్ డ్రైగా, రైతులు పట్టాల భూమిగా దాన్ని వాళ్ళు వర్గీకరణ చేసినారు. బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యేగా రెండు ఆలోచించాల్సిన అవసరం మన సుధీర్ రెడ్డికి ఉండాలి. ఒకవేళ నిజమైన అది చెరువు అయితే ఇదేంది ఇది అన్యాయం అని అడగచ్చు, దాంట్లో తప్పే లేదు. అయ్యా, మా రైతులు భూములు వేరే, చెరువు వేరే, చెరువుకొచ్చేటటువంటి కసింకాలం వేరే అని మూడు వందల డెబ్బై ఏడు రైతుల భూమి, మూడు వందల డెబ్బై ఆరు ఓటేరు చెరువు. అయ్యా, మేమెప్పుడు జగన్ నాటకాలు ఆడి బ్రోకర్ పనులు చేసి మాకు రామచంద్రారెడ్డి ముసుగేసుకోవాల్సినటువంటి గతి గత్యంతరం పట్టలేదు. ఈయన అక్కడికి పోయి చెరువుల్ని కాపాడే దాంట్లో ఈయన కూర్చొని ఆ విధంగా దేశ నాయకుడిగా చెరువులు కుంటలన్నిటిని కాపాడి మనకు వాటర్ లెవెల్ పడిపోకుండా విశాలమైనటువంటి దృక్పథంతో, విశాలమైనటువంటి మనసుతో సేవ చేయొచ్చు కదా. చెవిరెడ్డి సంకనాకపోతే ప్రశాంతంగా మనం మన రైతులు పిలిచి నీది తప్పు అని నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు. నేను ఒక్కటే చెప్తున్నాను ఈరోజు, అయ్యా అది రైతు వారి భూమి కాకపోతే నువ్వేం చెప్తావు, ఏం సమాధానం చెప్తావు? ఎన్నైనా అబద్ధాలు చెప్పచ్చు. రేపు ముఖ్యమంత్రి గారైనా లోకేష్ బాబు అయినా పూర్తి విచారణ చేసిన తర్వాత నువ్వు ఎక్కడా చుట్టుపక్కల కొత్తగా వచ్చినావు, పూర్వజన్మ సుకృతం, ఎమ్మెల్యే అయినావు, నువ్వు రావడం రావడమే అయితే మొత్తం లిస్ట్ ఉంది. ముఖ్యమంత్రి గారి పర్మిషన్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఏదైతే ఉందో విలేకరుల సమావేశం పెడతాం, ఆయనకి అప్పుడు ఉంటుంది. అప్పుడు ఎట్టుంటుందో చేసిన మొత్తం సమాచారాలు, గుడి కావచ్చు బడి కావచ్చు మొత్తం. ఇంకా మేము ఇంకొకటి కూడా నిర్ణయించుకున్నాం, ఏదేమైనా సరే ప్రతి వారము వారం వారం ప్రెసబెట్టి ఈ తెలుగుదేశం పార్టీని ఇంకా గబ్బు కానీయకుండా వీళ్ళందరి ద్వారా దీన్ని ఎట్ట కాపాడుకోవాలనో మేము అదే చూస్తాం.
ముఖ్యమంత్రికి గారు కూడా తెలియజేస్తాం. ఇప్పుడు జరిగినటువన్నీ కూడా చెప్తాం. నాయన మహానుభావ, ఇట్లా ఉంది, నువ్వు సీట్లు ఇచ్చినావు, మేము కష్టపడినాం, మేము గెలిపించినాం, ఈ పార్టీని కాపాడుకుందాం అని చెప్తాం. ఇంకా ప్రతి వారము పెడతాం. ఇప్పుడు జరిగి ఉండేటివి మొత్తం ఈ తొమ్మిది నెలల్లో ఎట్ట జరిగినా ఏం జరిగినాయని మ్యాచ్ ఫిక్సింగ్లతో ఎన్ని రోజులు బతకపోతావు? ఏదో అదృష్టం ఎమ్మెల్యే అయినావు, మాకు తెలియదా? రేపా రేపు ముఖ్యమంత్రి గారు ఏమున్నా అది రాసేయండి నాకంటే మొత్తం రాసిస్తాం. ఏ టు జెడ్ అసెంబ్లీలో క్వశ్చన్ వేసేస్తే అది మారిపోతుందా? చరిత్ర మారదు, రికార్డు మారదు. తెలుగుదేశం అభిమానంతో, తెలుగుదేశం దీంతో వాళ్ళు ఇస్తే వాళ్ళందరికీ న్యాయం చేయకుండా, పైగా వైఎస్ఆర్ పార్టీ నుంచి అయ్యా మేము ఒరిజినల్ తెలుగుదేశం, నువ్వు వచ్చినావు, తర్వాత ఎప్పుడో మేము ఎనభై రెండులో ఊరేగిస్తే మీరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో వచ్చినారు. మహానుభావుడు రామారావు కాళ్ళు పట్టుకొని సీట్ అడిగితే నేను అన్న మేమందరం అడిగితే ఆ కుటుంబమే కాంగ్రెస్ కుటుంబం అన్నాడు. సరే, నీ అదృష్టం ఉన్నది, మా కర్మ, మాకు కర్మ పట్టింది. కాళహస్తిలో లీడర్లు ఎవరెవరు నీకు కోట్లు కోట్లు ఇచ్చినారు, అభిమానంతో ఇచ్చినారు, ఏమయ్యా నువ్వు ఎట్టుండవు, ఏమన్నా పనులు జరుగుతున్నాయా, ఎట్లున్నాయి నీకని వాళ్ళని పరామర్శిస్తున్నావా? ఏమో ఈ మధ్య ఒక మీటింగ్లో అన్నాడు, అవ్వాల్సిన ఎమ్మెల్యే పదవి నాకు వచ్చేసింది, నేను గెలిచిపోయినాను, ఎవరు నన్ను ఇంకేమీ పెరకలేరు అంటే ఇంటికి పెరకలేరా, ఎమ్మెల్యే పదవి పెరకలేరా? ఆ భాష నిన్ను ఎంత దిగజార్చిందో, నీ నీచమైనటువంటి హేయమైనటువంటి ఆ పదాలు నీ నోటిగుండా ఎందుకు వస్తున్నాయో అవి నువ్వు మానుకో. పసోడు నువ్వు ఇదే చెప్తా ఉన్నాను. ఇప్పుడు నేను నిన్ను నీతో మూడో తరంతో రాజకీయం చేస్తున్నా. మధుసూదన్ రెడ్డి వీరిట్లు మేలు అనే విధంగా నువ్వు తెచ్చుకున్నావే. తెలుగుదేశం పార్టీ నీకు సీట్ ఇచ్చిన దానికి, ఈ తెలుగుదేశం పార్టీలో నువ్వు ఎమ్మెల్యే అయిన దానికి నువ్వు ఏం చేస్తున్నావు ఈ పార్టీకి ఒక్కసారి పండుకొని ఆలోచించుకోనాయనా. నీ కుటుంబానికి గతంలో ఉన్న పేరు నువ్వు ఏడదాకా తెచ్చినావు ఆలోచించుకో. ఇప్పుడు జరిగిందంతా ఒక్క పేజీనే, ఇంకా వంద పేజీలు ఉండదు అనేది. పెద్ద ఆయన పర్మిషన్ తీసుకున్నాక మేము వదిలేదే లేదు.
మహిళలు తలుచుకుంటే ఎంతటి కార్యాన్నైనా సాధిస్తారని Srikalahasti area hospital superintendent doctor Vijayalakshmi అన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. srikalahasti నియోజకవర్గంతో పాటు సత్యవేడు, సూళ్లూరుపేట నియోజకవర్గాలకు అనుకూలంగా ఉన్న ఏకైక వంద పడకల హాస్పిటల్ srikalahasti హాస్పిటల్. ఈ హాస్పిటల్ కు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నుండి అనేక మంది రోగులు విచ్చేస్తూ ఉంటారు. వారికి ఒక వైద్యురాలుగా సేవ చేస్తూ సూపరింటెండెంట్ గా హాస్పిటల్ బాగోగులు చూసుకుంటూ మరోవైపు ఆమె కుటుంబానికి ఆదర్శంగా నిలబడుతున్నారు డాక్టర్ విజయలక్ష్మి.
మహిళా దినోత్సవం ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు పారిశ్రామిక, రాజకీయ, విద్య, ఉన్నత పదవులు అలంకరిస్తూ ప్రతి రంగాల్లో రాణిస్తున్నారన్నారు. స్వతంత్ర ఉద్యమంలో పోరాట పటిమ చూపిన ఝాన్సీ రుద్రమదేవిని ప్రతి మహిళ ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలన్నారు. మహిళలు ఏ కార్యక్రమాన్నైనా అంకిత భావం, ఓర్పు, సహనంతో ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తారని వెల్లడించారు. మహిళలు యాభై శాతం వైద్య రంగంలో దూసుకు వెళ్తున్నారని, అదేవిధంగా మహిళలు ప్రతి రంగంలో ముందుకు తీసుకురావాలని ఆమె ఈ సందర్భంగా కోరారు.
తారీఖున మహిళా దినోత్సవం అనేది ఎప్పుడూ జరుపుకుంటూ ఉంటాము. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల యొక్క ఔన్నత్యాల గురించి మనం మాట్లాడుకోవాలి. మహిళలు ఎన్నో రంగాల్లో విజయం వైపు నడిచిన చరిత్ర మనకు ఉంది. ఎందరో నాయకులు, ఎందరు ఉదాహరణకు ఝాన్సీ లక్ష్మీబాయి మొదట స్వాతంత్ర్యము తెచ్చుకోవాలనే ఉత్సాహం కలిగించింది ఒక మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి. అలాగే ఎందరో నాయకురాళ్ళు ఇందిరాగాంధీ, ఇంకా ఎందరో ఎందరో స్వాతంత్రంలో పాల్గొని మనకి ఈ స్వాతంత్రాన్ని కూడా అందించడంలో మహిళల పాత్ర కూడా ఎంతో ఉంది. అలాగే మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందుకి విజయం వైపు దూసుకెళ్తున్నారు. ఎందరో విద్యావంతు విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, మరియు రచ రచయితలు గాను, ఐఏఎస్, ఐపీఎస్లు, ఈవెన్ పైలట్స్, ఆర్మీ, అన్ని రంగాల్లో కూడా మహిళల పాత్ర ఎంతో గణనీయంగా ఉంది ఇప్పుడు. ఇంకనూ ఏంటంటే మహిళల్లో మహిళలు ఏ కార్యక్రమాన్నైనా అంకిత భావంతో, ఓర్పు, సహనంతో ప్రణాళికాబద్ధంగా ప్రణాళిక వేసుకుంటారు. అందుకనే వాళ్ళు ఏ కార్యక్రమాన్నైనా సరే వాళ్ళల్లో ఆ ఓర్పు, సహనము, ఒక ప్రణాళిక ఉంటుంది కాబట్టి ధైర్యంగా నిలబడి చేయగలమనే ధీమాతో చేసుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట.
జన ఔషధి దివస్ ను పురస్కరించుకుని ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రంలో లభించే మందుల గురించి అవగాహన సదస్సు srikalahasti ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా srikalahasti ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ విజయలక్ష్మి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ పాల్గొని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జన ఔషధి దివస్ ను పురస్కరించుకొని ప్రధానమంత్రి భారతీయ జనతా ఔషధి కేంద్రంలో లభించే మందుల గురించి అవగాహన సదస్సు srikalahasti ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా srikalahasti ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ విజయలక్ష్మి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ పాల్గొని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైన ఔషధాలను అందించే లక్ష్యంతో తీసుకొచ్చిన ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలను విస్తరించడంపై కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. బ్రాండెడ్ ప్రత్యామ్నాయాల కంటే యాభై నుంచి ఎనభై శాతం తక్కువ ధరలకు నాణ్యమైన మందులను అందించే జన ఔషధి కేంద్రాల ప్రయోజనాలను సమాజంలోనూ తీసుకొని వెళ్లి ఆర్థికంగా బలహీన వర్గాలకు సరసమైన మరియు అధిక నాణ్యత గల మందులు చేరేలా చూడటం లక్ష్యంగా పెట్టుకుంది. దేశవ్యాప్తంగా లక్షలాది మందికి ప్రయోజనం చేకూర్చే జనరిక్ ఔషధాల సామర్థ్యం గురించి అవగాహన పెంచడం, కేంద్ర ప్రభుత్వం నిర్వహించే ఈ ఫార్మసీల గురించి అవగాహన కల్పించడానికి ఈ జన ఔషధి దివస్ అవగాహన సదస్సుల ముఖ్య లక్ష్యమని పేర్కొన్నారు. ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రం నందు అతి తక్కువ ధరకు లభించే మందులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అవగాహన సదస్సులో పాల్గొన్న ప్రజలకు తెలియజేశారు.
ప్రధానమంత్రి జన ఔషధి అనేది చాలా ఉపయోగకరమైంది ప్ర ప్రజలకి. మామూలుగా మేము ఇక్కడ ఉచిత వైద్యం ఇస్తున్నాము, అయినా సరే జనరి అంటే ప్రధానమంత్రి ఈ ఔషధిలో చాలా సులభతరంగా డబ్బు పరంగా కూడా చాలా తక్కువకి మందులు దొరుకుతున్నాయి. నిజంగా మనకి ప్రధానమంత్రి జన ఔషధి మన కాళహస్తిలో ఉండడం చాలా చాలా గొప్ప విషయము. దీన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళకి కావలసిన మందులు అధికంగా ఖర్చు పెట్టకుండా దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ దీనికి నేను సంతోషిస్తూ ధన్యవాదాలు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినప్పటి నుంచి మరి దేశ ప్రజలందరూ కూడా ఎక్కడ కూడా మందుల కొరత లేకుండా, అంటే ఔషధ కొరత లేకుండా, మరి ప్రతి ఒక్కరు కూడా పేద ధనిక తేడా లేకుండా మరి అతి తక్కువ ధరలకి జనరిక్ ఔషధం ద్వారా మెడిసిన్స్ ద్వారా ప్రజలందరికీ చేరువయ్యే విధంగా ఆయన ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం ఏదైతే ఉందో ఇది మార్చి ఏడో తారీఖున దగ్గర దగ్గర పది సంవత్సరాలుగా భారతదేశంలో ఈ యొక్క ప్రధానమంత్రి భారతీయ జన ఔషధ కేంద్రాలు మరి ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు దేశమంతా కూడా ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ఏర్ హాస్పిటల్ కూడా ఈ యొక్క జన ఔషధ సంబంధించి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ప్రజలందరూ కూడా మరి మామూలుగా మనము మందుల షాప్కి వెళ్తే మెడికల్ షాప్కి మరి అక్కడ ఏ రేటు ఉంటుంది, అదే రకంగా ఈ యొక్క జనౌషధ కేంద్రానికి వెళ్తే అక్కడ ఏ రకంగా ఉంది, దగ్గర దగ్గర సిక్స్టీ నుంచి ఫిఫ్టీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు కూడా అతి తక్కువ రేట్లతో అన్నీ అదే రకమైనటువంటి ఇంకా ప్రభుత్వం అందించే నాణ్యమైనటువంటి మందులతో ప్రజలకు అందరికీ, అంటే ఏ రకమైనటువంటి మనకి చేయూత ప్రధానమంత్రి గారు మరి పేషెంట్లు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా భారతదేశంలో ఒక సమూలమైనటువంటి మార్పు ఇది.
srikalahasti డివిజన్ పరిధిలో రెండో శనివారం సందర్భంగా విద్యుత్కు ఎటువంటి అంతరాయం ఉండదని పట్టణ ఏఈ శివప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి నెల రెండవ శనివారం నూట ముప్పై రెండు కేవీ srikalahasti విద్యుత్ సబ్ స్టేషన్ లో గ్రీన్ ప్యానెల్ కండక్టర్ మరమ్మతుల నిమిత్తం విద్యుత్ను నిలిపివేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఉన్నత అధికారులు ఆదేశాలతో ఈ నెల ఇంటర్ విద్యార్థుల పరీక్షలు నిర్వహిస్తున్న సందర్భంగా విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ నెలలో విద్యుత్కు అంతరాయం ఏర్పడదని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ఏఏఓ నాగేశ్వరరావు పాల్గొన్నారు. రిటైర్డ్ తహసీల్దార్ chittoor చంద్రశేఖరరావు జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి జనసేన పార్టీ నాయకులు కొట్టిడి మధుశేఖర్ ఆధ్వర్యంలో ఈ రోజు srikalahasti నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినుత కోట సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ మేరకు పట్టణంలోని నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో వినుత కోట జనసేన కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెవెన్యూలో ఎంఆర్ఓగా ఉన్న అనుభవంతో పార్టీ బలోపేతానికి, పేద ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని చంద్రశేఖరరావు తెలిపారు. తహసీల్దారుగా పనిచేసిన అనుభవం ఉన్న వారు పార్టీలో చేరడం srikalahasti లో పార్టీ బలోపేతానికి ఉపయోగపడుతుందని వినుత సంతోషాన్ని వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో srikalahasti పట్టణ అధ్యక్షుడు తోట గణేష్, తొట్టంబేడు ఇన్ఛార్జ్ పేట చంద్రశేఖర్, ఇతర నేతలు పాల్గొన్నారు. రేణిగుంట మండలం మర్రిగుంట సమీపంలో విషాదం చోటు చేసుకుంటే వలస కూలీలపై వాహనం దూసుకెళ్లడంతో అక్కడికక్కడే ఒకరు మృతి చెందగా ఏడు మందికి తీవ్ర గాయాలయ్యాయి. రేణిగుంట మండలం మర్రిగుంట సమీపంలోని నూతన ఫ్లైఓవర్ బ్రిడ్జిపై ఈ రోజు మధ్యాహ్నం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై పనిచేసుకుంటున్న ఐదు మంది పైకి గూడ్స్ వాహనం దూసుకెళ్లిపోవడంతో పెళ్లకూరు మండలం నెలపల్లి భీమవరానికి చెందిన వలస కూలీలు రమణమ్మ అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందగా ఒకరు తీవ్రంగా గాయపడగా మరో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉందని తెలుస్తుంది. గాజుల మన్యం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. జిల్లాలోని ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలలో అవసరమైన మరమ్మతులకు సంబంధించిన పనులను నాణ్యతతో చేపట్టాలని, అలాగే వసతి గృహాల మరమ్మతులకు సంబంధించిన అంచనాల ప్రతిపాదనలు నిర్దేశించిన గడువులోపు పంపాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో tirupati కలెక్టరేట్ లో సమీక్షా సమావేశం నిర్వహించారు. tirupati కలెక్టరేట్ కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలలకు సంబంధించి సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ, గిరిజన సంక్షేమ శాఖ అధికారులతో, అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల అధికారులతో ఇంజనీరింగ్ అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని సాంఘిక సంక్షేమ వసతి గృహాల, గురుకుల పాఠశాల అభివృద్ధికి ప్రత్యేక దృష్టి సారించిందని, కనీస మౌలిక వసతుల కోసం అవసరమైన అన్ని మరమ్మతుల కోసం ప్రత్యేక నిధులు కేటాయిస్తుందని, వాటిని ప్రణాళికబద్ధంగా వినియోగిస్తూ పనులను పూర్తి చేయాలని తెలిపారు. సంబంధిత శాఖ అధికారులు గుర్తించి వాటికి అవసరమైన నిధులకు సంబంధించిన అంచనాలను సిద్ధం చేయాలని, శాఖాపరమైన నిధులకు అదనంగా అవసరమైన నిధులను పలు మార్గాల ద్వారా C S R, M P LADS, district mineral fund సమీకరించి మరమ్మతులు చేపడుతున్నామని, మన జిల్లాలో వసతి గృహాల్లోని అవసరమైన మరమ్మతులు, మరుగుదొడ్లు రిపేరీ, రన్నింగ్ వాటర్ ఉండేలా ఏర్పాటు, ప్రతి కొలాయికి ట్యాప్ ఉండేలా ట్యూబ్ లైట్ల ఏర్పాటు, ఎలక్ట్రికల్ వైరింగ్, ఎల్ఈడి బల్బుల ఏర్పాటు, కిటికీలకు దోమల మెష్, అన్ని గదులకు తలుపులు, గదులలో లీకేజ్ లేకుండా మరమ్మతులు, ఫ్లోరింగ్ మరమ్మతులు, ఆర్ఓ త్రాగునీటి ప్లాంట్ వంటి మరమ్మతులు పనులను నాణ్యతగా ఎలాంటి లోపాలు లేకుండా చేపట్టాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నాసిరకం మెటీరియల్ వాడరాదని సంబంధిత అధికారులు, ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు. సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ మరమ్మతుల కొరకు ఏపీడబ్ల్యూఐడిసి ఇంజనీరింగ్ అధికారులు నిధులను సకాలంలో సద్వినియోగం చేసి పనులు నాణ్యతగా చేపట్టాలని సూచించారు. సంక్షేమ శాఖ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా పర్యవేక్షించాలని ఆదేశించారు. సదరు మరమ్మతుల పనులను పురోగతిని, నాణ్యతను ఎప్పటికీ అప్పుడు సరిచూసుకోవాలన్నారు. ఈ సమావేశంలో సాంఘిక సంక్షేమ మరియు సాధికార అధికారి Vikram Kumar Reddy, executive engineer A P E W I D C Balasubrahmanyam Reddy, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి సూర్యనారాయణ, జిల్లా భూగర్భ గనుల శాఖ అధికారి బాలాజీ నాయక్, మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాల జిల్లా సమన్వయకర్త రేష్మ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల జిల్లా సమన్వయకర్త గీత, ఇంజనీరింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. రానున్న వేసవి దృష్ట్యా జిల్లాలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర హెచ్చరించారు. ఈ మేరకు కలెక్టరేట్లో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. tirupati జిల్లా కలెక్టర్ జామ్ కాన్ఫరెన్స్ ద్వారా tirupati నగర పాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ మౌర్యతో కలిసి మున్సిపల్ కమిషనర్లు ఆర్డబ్ల్యూఎస్ఈ, డిఈ, ఏఈతో త్రాగునీటి ఎద్దడి నివారణపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వేసవి దృష్ట్యా జిల్లాలో త్రాగునీటి సమస్య తలెత్తే అవకాశం ఉన్నందున మండలాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ ఏడాది జిల్లాలో అన్ని జలాశయాలు నీటితో కలకలలాడుతున్నాయని, భూగర్భ జలాలు కూడా అందుబాటులో ఉన్నాయని, ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదని, అయితే ఆయా నీటి మట్టాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటూ ఉండాలన్నారు. తాగునీటి సమస్య తలెత్తే అవకాశం ఉన్నా ముందుగానే స్పందించి ఆయా ప్రాంతాలకు సురక్షితమైన త్రాగునీటిని సరఫరా చేసే విధంగా సంబంధిత అధికారులు సిద్ధంగా ఉండాలన్నారు. ఆర్డబ్ల్యూఎస్ సంబంధిత అధికారులు జిల్లాలోని అన్ని బోరుబావులు, చేతి పంపులు, గ్రామీణ నీటి సరఫరా పథకాలు, ప్రజా నీటి సరఫరా పథకాలు అన్ని సక్రమంగా పనిచేసేలా చూడాలని, వాటి మరమ్మతులు వెంటనే చేపట్టే విధంగా ప్రణాళికలు రూపొందించుకుని అమలు పరచాలన్నారు. అవసరమైతే ట్యాంకర్ల ద్వారా సురక్షితమైన త్రాగునీటిని పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉండాలని, క్రాష్ కార్యక్రమంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి త్వరగా పూర్తి చేసి వేసవి ప్రణాళికలను రూపొందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Z P C E O Ravikumar Naidu, R W S D E Bhaskar Naidu, ఇతర సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారు శుక్రవారం సాయంత్రం బంగారు తిరుచ్చిపై మాడవీధిలో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. ఇందులో భాగంగా ఉదయం అమ్మవారిని సుప్రభాతంతో మేల్కొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. మధ్యాహ్నం శ్రీ పద్మావతి అమ్మవారి ఉద్యానవనంలో అమ్మవారి ఉత్సవాలకు విశేషంగా అభిషేకం చేశారు. సాయంత్రం అమ్మవారిని సర్వంగ సుందరంగా అలంకరించి బంగారు తిరుచ్చిపై కొలువు తీర్చారు. అనంతరం విశేష అలంకరణలో విరాజిల్లుతున్న అమ్మవారు బంగారు తిరుచ్చిపై కొలువుదీరి నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు అభయ ప్రదానం చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారికి కర్పూర నీరాజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఏఈఓ దేవరాజులు, సూపరింటెండెంట్ రమేష్, ఇన్స్పెక్టర్లు సుభాస్కర్ నాయుడు, చలపతి సుబ్బరాయుడు, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. తిరుమలను నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని విమానయాన శాఖను కోరాలని టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకోవడం సంతోషకరమని ఎంపీ అప్పలనాయుడు అన్నారు. తిరుమల శ్రీవారిని ఈ రోజు ఆయన దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు ఎంపీకి దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం తాజా రాజకీయ అంశాలపై ఎంపీ స్పందించారు. తిరుమలను నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని పార్లమెంటులో ప్రస్తావిస్తానన్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కాబట్టి సానుకూలంగా నిర్ణయం వస్తుందని భావిస్తున్నానన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasthi ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాల దోష నివారణార్థం శాంతి అభిషేక పూజలు పాల్గొన్న ఈవో బాపిరెడ్డి, ఇతర అధికారులు. ఓటేరు భూముల వ్యవహారంలో srikalahasthi ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిపై సంచలన ఆరోపణ చేసిన మాజీ ఎమ్మెల్యే ఎస్సీవి నాయుడు. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కుమ్మక్కై srikalahasthi రైతులకు ఎమ్మెల్యే ద్రోహం చేస్తున్నారని వ్యాఖ్య. జన ఔషధి దివస్ ను సందర్భంగా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రంపై srikalahasti లో అవగాహన సదస్సు పాల్గొన్న Srikalahasti government hospital superintendent Vijayalakshmi. Tirupati collectorate లో అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర సమీక్షా సమావేశం. రానున్న వేసవి దృష్ట్యా జిల్లాలో త్రాగునీటి ఎద్దడి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని ఆదేశం. వైద్య రంగంలో సేవలు అందిస్తూ మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్న Srikalahasti government hospital superintendent Vijayalakshmi. ఇవి bulletin updates. Keep watching V two news.